టకామని నువ్వు చేసి
దయచేసి ప్లీజ్ 10 నిమిషాల్లో వచ్చేయండి. కాజాపట్నం జగదీశ్వర్ గారు ముగ్గురు కూడా ఎక్కడైతే సెల్ ఫోన్ కౌంటర్స్ ఉన్నాయో.
సత్తే ఇట్రా.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం అయోధ్య శ్రీరామ మందిరం. ఈ ఆలయంలో మీరు తప్పక ఆలయ దర్శనానికి వెళ్ళినప్పుడు మాత్రం ఈ విషయం గుర్తుంచుకోండి. అయోధ్య ప్రాణప్రతిష్ఠ చేసిన బాలరాముని విగ్రహానికి ముందే కాళ్ళ దగ్గర పురాతన కాలం నుంచి మనం పూజించే చిన్నరాముల వారి విగ్రహం కాళ్ళ దగ్గరే పెట్టారు. ఇప్పుడు రాముల వారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మనం క్యూ లైన్లో 2 లైన్లు అయితే ఉన్నాయి. మీరు ఎడమవైపు నుంచి పోయినా కుడివైపు నుంచి పోయినా ఖచ్చితంగా అయితే ఆ విగ్రహం కూడా ఉంటుంది. ఆ విగ్రహాన్ని కూడా దర్శనం చేసుకోవటం మర్చిపోవద్దు. అయోధ్య రామ మందిరం చూడటానికి మేమైతే 2 మంత్స్ ముందే ఫ్లైట్కి బుక్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ దిగిన తర్వాత AYODHYA DHAM airport ఎంత భవ్యంగా ఉందో, లోపల శ్రీరాముల వారి విగ్రహాలు, శ్రీరాములు సీతారాములు స్వామి వారిది చక్కని పెయింట్తో ఎయిర్పోర్ట్ అంతా కూడాను చాలా చక్కగా తీర్చిదిద్దడం జరిగింది. రాముల వారి పట్టాభిషేకంతో పాటు సీతమ్మ వారి వివాహమాటం ఇవన్నీ కూడాను అయోధ్య ధామ్లో ఎయిర్పోర్ట్లో మొత్తం చక్కగా పెయింట్స్ వేశారు. ఇవన్నీ కూడా మన వీడియో ద్వారా మీరు చూడవచ్చు. ఈ ఎయిర్పోర్ట్ నుంచి అయితే మనకి అయోధ్య రామ మందిరం 9 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఎయిర్పోర్ట్ నుంచి మనకి షేర్ ఆటోస్ కానీ క్యాబ్స్ కానీ అన్నీ అవైలబుల్లోనే ఉన్నాయి. ఇప్పుడు అయోధ్యకు వచ్చే భక్తులందరితో అయోధ్య నగరం అంతా కూడాను చాలా కోలాహలంగా ఉంది. ఇక్కడికి వచ్చిన వారు అందరూ కూడాను దగ్గరలో ఉన్నటువంటి కాశీ నగరానికి, అలాగే ప్రయాగరాజ్ అన్ని క్షేత్రాలకు వెళ్ళటం వల్ల ఈ సరౌండింగ్స్ మొత్తం కూడాను అయోధ్యకు చుట్టుపక్కల 100, 150, 200 కిలోమీటర్ల కొన్ని పుణ్యక్షేత్రాలన్నీ కూడాను చాలా రద్దీగా ఉన్నాయి. అవన్నీ కూడాను తర్వాత మన వీడియో ద్వారా మీరు చూడవచ్చు. ముందుగా అయోధ్యలో అయితే అయోధ్య నగరంలో మనకి టెంపుల్కి వెళ్ళే రోడ్లో అయితే ప్రతి దగ్గర కూడా శ్రీరామ సేవా సమితి భాగ్యనగరం వారు మంచి చక్కని భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. మార్నింగ్ 7 గంటల నుంచి ఈవినింగ్ 9 వరకు కూడాను ఈ భోజనం నాన్ స్టాప్గా పెడుతూనే ఉంటారు. వేడిగానే ఉంది, వేడిగా వాళ్ళు వడ్డిస్తూనే ఉన్నారు. ఎంతమంది అన్నా రానివ్వండి, ఎక్కడి నుంచైనా రానివ్వండి. ఇలా అయోధ్య నగరంలో నేను రామ మందిరానికి వెళ్ళేలోపు 2-3 స్టాల్స్ శ్రీరామ సేవా సమితి వాళ్ళకి కనపడ్డాయి. మీరు కూడా చక్కగా మన తెలుగు భోజనం ఇక్కడ తినండి. అయోధ్య ఆలయాన్ని సందర్శించే ముందు అయోధ్య ఆలయం గురించి మనం కొన్ని విషయాలు మన వీడియో ద్వారా మాట్లాడుకుందాం. పురాణాలను అనుసరించి అయోధ్య కోసల రాజ్య రాజధాని, సాక్షాత్తు దైవ స్వరూపుడైన శ్రీరామచంద్రుడి జన్మభూమి. ప్రస్తుతం రామమందిర నిర్మాణం జరిగిన ప్రదేశంలోనే రామమందిర నిర్మాణం కావాలన్న ఉద్యమం 19వ శతాబ్దం నుంచి మొదలైంది. అక్కడ మసీదు నిర్మించి ఉండటం వల్ల అది వివాదాస్పదంగా మారింది. 1980లలో విశ్వ హిందూ పరిషత్ బీజేపీ ఆధ్వర్యంలో ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. తర్వాత పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా వారు ఈ స్థలంలో పరిశోధించి ఆలయ అవశేషాలు ఉన్నాయని ఆధారాలను కనుక్కున్నారు. ఆలయ నిర్మాణం గురించి మనం మాట్లాడుకుంటే ఈ మందిర నిర్మాణ పునాదుల్లో దేశంలోని 2587 ప్రాంతాల నుంచి పవిత్రమైన మట్టిని సేకరించి ఉపయోగించారు. ఝాన్సీ, బిదూరి, యమునోత్రి, హల్దీఘటి, చతుర్ఘటి, గోల్డెన్ టెంపుల్ ఇలా రకరకాల పవిత్ర ప్రాంతాల నుంచి సేకరించిన మట్టిని ఈ మందిర పునాదిలో ఉపయోగించడం జరిగింది. అలాగే ఆలయ నిర్మాణంలో ఎక్కడా కూడా కాంక్రీట్ కానీ ఇనుము కానీ ఉపయోగించలేదు. రాళ్ళు మాత్రమే వినియోగించి పూర్తి ఆలయ నిర్మాణం సాగించారు. మరో 1000 సంవత్సరాల పాటు ఈ ఆలయానికి మరమ్మతులు అవసరం ఉండదని నిపుణుల అంచనా. ఆలయాన్ని ఎంతో శాస్త్రోక్తంగా నిర్మించడం జరిగింది. రామసేతు నిర్మాణ సమయంలో రామదండు రాళ్ల మీద శ్రీరామనామాన్ని రాశారు. అవి నీటి మీద తేలుతూ ఉండేందుకు రామనామమే కారణమని నమ్మకం. ఇప్పుడు ఈ ఆలయ నిర్మాణానికి వాడిన ప్రతి ఇటుకరాయి మీద శ్రీరామనామం లిఖించి ఉంది. ఇవి అత్యంత మన్నికైన ఇటుకలు. ఈ ఆలయ నిర్మాణం ఉత్తర భారతీయ ఆలయ తరహాలో గుజారా చౌలక్యశాలలో అయోధ్య ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఎంత పురాతనమైనదో హిందువుల పవిత్ర గ్రంథ రామాయణం ప్రకారం అయోధ్య సూర్యుని కుమారుడైనటువంటి వైవస్వత మునుచే స్థాపించబడింది. వైవస్వత మునువు భార్య శ్రద్ధాదేవి. ఈ దంపతులు పుత్ర సంతానం కోసం యజ్ఞం చేసే సమయంలో చేసిన పొరపాటుతో ఇలా అనే కుమార్తె 9 మంది కుమారులు వీరికి జన్మించారు. వశిష్ఠ మహాముని వరం వల్ల ఇలా అనే పేరుగల కుమారుడు సుద్యుమ్నుడుగా మారి రాజ్యానికి ప్రభువయ్యాడు. అయితే ఈ కుమారుల్లో ఇక్ష్వాకు వంశం విస్తరించింది. మనువు కుమారుడు ఇక్ష్వాకుడు అయోధ్యను పాలించడం ప్రారంభించారు. ఇక్ష్వాకుల వంశంలో దశరథుడు అయోధ్యకు 63వ రాజు. దశరథుడి తనయులు శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. అయోధ్యను దశరథుడి తర్వాత శ్రీరామ ప్రభువు పాలించడం జరిగింది. శ్రీరాముల వారి యొక్క కుమారుడైనటువంటి కుశుడు అయోధ్యను మళ్ళీ పునర్నిర్మించాడు. అందుకే అయోధ్య చరిత్ర మత సాంస్కృతిక సాంప్రదాయాలతో ఎంతో పురాతనంగా ముడిపడి ఉంది. అయోధ్య నగరం ఇప్పటిది కాదు. అయోధ్య నగరంలో మనం అడుగుపెట్టిన దగ్గర నుంచి ఆలయానికి చేరుకునేంత వరకు చుట్టుపక్కల ఉన్నటువంటి గోడల మీద కావచ్చు, బిల్డింగ్ మీద కావచ్చు, దేని మీదైనా సరే ఎంతో సుందరంగా రామాయణ ఘట్టాలన్నీ తీర్చిదిద్దడం జరిగింది. ఈ రామాయణ ఘట్టాలను చూసుకుంటూ మనం ఆలయానికి అలవోకగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే అంత బాగా ఇక్కడ ఈ చుట్టుపక్కల మొత్తం తీర్చిదిద్దారు. ఈ రామాయణ ఘట్టాల్లో మనం వెళ్ళే రూట్లో నాకు బాగా అనిపించింది జటాయు పక్షి. రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకుని వెళ్ళేటప్పుడు ఆ జటాయు పక్షిది ఒకటైతే ఇప్పుడు ఇంకా పెయింట్ వేస్తూనే ఉన్నారు. అసలు ఎంత బాగా ఉందో మీరు మన వీడియో ద్వారా చూడవచ్చు. ఇలా ఆలయానికి సంబంధించి రామాయణ పురాణాలన్నీ మనం తెలుసుకుంటూ ఆలయం లోపలికి వెళ్తూ ఉండవచ్చు. ఈ దారి వెంబటి మనం అంటే ఆలయం దగ్గరికి వెళ్లకుండా మేమైతే ముందుగా సరయు నదికి స్నానానికి వెళ్ళడానికి వెళ్తున్నాం. ఆ దారిలోనే ఇవన్నీ తీర్చిదిద్దడం జరిగింది. అయోధ్య శ్రీరాముల వారి దర్శనానికి భక్తులు లక్షల్లోనే రావటం జరుగుతుంది. అసలు అయోధ్య నగరం ఎటు చూసినా కూడాను భక్తులతో కోలాహలంగా మారిపోయింది. నగరం అంతా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంట భక్తులందరూ కూడాను రామనామాన్ని స్మరిస్తూ అయోధ్య నగరం చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇలా ఇప్పుడైతే మేము వెళ్ళేసరికి సరయూ నదికి వెళ్ళే రూట్లోనే ఎంతమంది ఉన్నారో మీరు మన వీడియో ద్వారా చూడవచ్చు. శ్రీరాముల వారి దర్శనానికి 5 నుంచి 6 లక్షల మంది రోజు వస్తున్నారు అంటారే కానీ నాకు తెలిసి ఇక్కడ చూసిన జనాన్ని బట్టి అయితే ఇంకా పెచ్చే ఉంటారని నాకు అనిపిస్తుంది. రాముల వారి దర్శనానికన్నా ముందే ఇక్కడ అందరూ కూడాను భక్తులందరూ ఆలయానికి దగ్గరలోనే అంటే కిలోమీటర్న్నర దూరంలో ఉండేటువంటి సరయూ నది స్నానానికి ఖచ్చితంగా అందరూ వెళ్తున్నారు. నాకన్నా ముందు వెళ్ళిన మా ఫ్రెండ్స్ కూడాను ఇలా సరయూ నది స్నానానికి వెళ్ళటం జరిగింది. పురాణాల ప్రకారం చూసుకున్నా కూడాను ఖచ్చితంగా సరయూ నది స్నానం చేసిన తర్వాతే అయోధ్య రాముని దర్శనం ఎంతో మహాభాగ్యం అని చెప్పటం కూడా జరిగింది. దానివల్ల మేము కూడాను ఇక్కడ సరయూ నది స్నానం తర్వాతే రాముల వారి గుడికి దర్శనానికి వెళ్దాం అనుకుని ఫస్ట్ మేము సరయు నదిలో స్నానానికి వెళ్ళడం. ఇక్కడ కూడాను భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంది. కాకపోతే ఇక్కడ మేము వెళ్ళే రూట్లో ఘాట్ సెక్షన్లో కొంచెం స్నానం చేయడానికి అనుకూలంగా అయితే లేదు. అయినా మేము అక్కడే స్నానం చేసి మేము దర్శనానికి బయలుదేరాం. సరయు నదిలో అయితే ఖచ్చితంగా బోట్ ట్రిప్ కూడా ఉన్నది. రాత్రిపూట మనకి హారతి కూడా ఇక్కడ ఇస్తారంట. స్వామివారి దర్శనానికి వెళ్తున్నంతసేపు కూడాను భక్తులు జై శ్రీరామ్ నినాదాలతో ఈ ఏరియా అంతా మారుమోగిపోతుంది. ముఖ్యంగా నాకైతే మాత్రం చాలామంది తెలుగు భక్తులే ఇక్కడ ఎక్కువ మంది కనపడ్డారు. ఆలయం చుట్టుపక్కల కూడాను మైక్ అనౌన్స్మెంట్లో ఎవరో ఒకరు తప్పిపోయినట్టు చాలా ఎక్కువగా అంత తెలుగువారి పేర్లే వినపడటం జరుగుతుంది. ఏదేమైనా ఆ ఆలయంలో మాత్రం మిగతా భక్తుల కంటే తెలుగువారే ఎక్కువ మంది ఉన్నారు. అలాగే అయోధ్య రామ మందిర దర్శనానికి వచ్చే భక్తులైనైతే చాలా ఎక్కువగా ఉంది. ఈ మధ్య మధ్యలో విఐపి దర్శనాలు కూడా రావటం, వాళ్ళు వచ్చినప్పుడు ఈ లైన్స్ అన్నిటిని ఆపేయటం వల్ల ఇంకా ఇంకా లైన్ పెరిగిపోతూనే ఉంది. ఇప్పుడైతే తక్కువలో తక్కువ 3 నుంచి 4 గంటల సమయం మనకు పడుతుంది. అలాగే ఇక్కడ మనకి మొబైల్స్ ఫోన్స్ అయితే ఇక్కడ లాకర్ ఫ్రీగానే ఇస్తున్నారు. ఇక్కడ మొబైల్ ఫోన్స్ లాకర్లో ఆలయానికి ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఇక్కడ మొబైల్ ఫోన్ ఇచ్చేసి మనం క్యూ లైన్లో నుంచి నించొని స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. అయితే ముందు మా ఫ్రెండ్స్ వెళ్ళినప్పుడు ఫోన్స్ అన్నీ కూడాను ఆలయం లోపలికి ఎలో చేయడం జరిగింది. దాని తర్వాత ఒక 3-4 డేస్ నుంచి అయితే అందరూ కూడాను మొబైల్ ఫోన్స్ అన్నీ లాకర్లో పెట్టేసి వెళ్ళమని చెప్తున్నారు. చెక్కింగ్ అయితే స్ట్రిక్ట్గానే ఉంది, కానీ విఐపి దర్శనాల వల్ల మాత్రం కొంచెం ఇబ్బంది అయితే జరుగుతుంది. మనం చెప్పుకోవాల్సింది ఏమిటంటే అయోధ్య రామ మందిరానికి వెళ్ళినప్పుడు మీరైతే ఎట్టి పరిస్థితుల్లోనైనా ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహం ముందే చిన్న విగ్రహం ఉంది. అయోధ్యలో మనకి ఫస్ట్ నుంచి ఉన్న విగ్రహం పెద్ద రాముల వారి విగ్రహం కాళ్ళ దగ్గర ఈ చిన్న విగ్రహం ఉంది. దాన్ని దర్శించుకోవడం కూడా మర్చిపోవద్దు. రాముల వారికి కుడి పక్కన కానీ ఎడం పక్కన కానీ ఇప్పుడు 2 లైన్లు ఉన్నాయి. ఎటు నుంచి పోయినా ఆ విగ్రహం కూడా ఖచ్చితంగా మనకు కనపడుతుంది. ఖచ్చితంగా ఆ ఆలయంలోకి వెళ్ళేటప్పుడు ఈ విషయాన్ని మీరు ఎవరూ మర్చిపోవద్దు. అయోధ్యలో రాముల వారి దర్శనం అయిన తర్వాత మనం ఖచ్చితంగా చూడవలసిన కొన్ని ప్రాంతాలు మనం వీడియో ద్వారా చూడండి. మనం ఇక్కడ రాములవారి గుడికి ఆనుకొని కొంచెం దగ్గరలో ఉండేది హనుమాన్ గర్హి. రామచంద్ర పట్టాభిషేకం తర్వాత శ్రీరామచంద్రుల వారు తనకు సహాయం చేసిన వారందరికీ కానుకలు సమర్పించిన తర్వాత తనకు అత్యధికంగా సహకరించి సేవించిన హనుమంతుల వారికి తన నివాసం కంటే ఎత్తైన ప్రదేశంలో యోగ్యమైన స్థలం ఇచ్చారనేది పురాణం. ఇప్పుడు అదే ప్లేస్లో మనకి హనుమాన్ గర్హి ఉన్నది.
హనుమాన్ గర్హికి రాముల వారి దర్శనానికి వచ్చిన వారందరూ ఖచ్చితంగా ఇక్కడ రావటం వల్ల భక్తులు పోటెత్తిపోయారు. చాలామంది ఉన్నారు. మన వీడియో ద్వారా మీరు చూడవచ్చు. అలాగే ఆ తర్వాత మనం చూడవలసింది కనకమహల్. శ్రీరాములు వారు వివాహానంతరం అయోధ్యలో ప్రవేశించిన తర్వాత కైకేయి మాత దశరథుల వివాహ కానుకగా సీతారాముల వారికి ఈ భవనం ఇచ్చారు. ప్రస్తుత భవనం విక్రమాదిత్యుడు నిర్మించాడని పురాణం. చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాల్లో జానకి మహల్ ఉంటుంది. ఇక్కడ లోకల్ వాళ్ళు సీతాకి రసోయి అంటారు. ఆలయానికి దగ్గరగా ఉండే ఇక్కడ సీతాదేవిత స్వయంగా ఉపయోగించే పురాతనమైన వంటగది ఇక్కడే ఉండింది. రామ జన్మభూమికి చాలా దగ్గరగా నిర్మించబడిన ఈ పవిత్ర స్థలం ఖచ్చితంగా మీరు కూడాను దర్శనం చేసుకోండి. అలాగే ఆలయానికి దగ్గరలో ఉన్నటువంటి దశరథరాజ మహల్ కూడాను చాలా బాగుంటుంది. ఈ ఆలయంలో ఎప్పుడూ కూడాను మనకి ఫుడ్ లభిస్తూనే ఉంటుంది. మంచి ప్రసాదం ఇక్కడ మనం తినవచ్చు. అయోధ్యలో మనకి సందర్శించాల్సిన ఆలయాలన్నీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు అయోధ్యలో షాపింగ్ కూడా చేయండి. అయోధ్య నగరం రాత్రంతా మీకు వీలైతే చుట్టూ తిరగండి. విద్యుత్ కాంతులతో చాలా శోభాయమానంగా ఉంది. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వారు నైట్ స్టే అయితే చేస్తారు కనుక ఖచ్చితంగా అయోధ్య నగరం అంతా రాత్రిపూట చూసిరండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
अपने मोबाइल नंबर
వస్తున్నాయా? నీ ఏమన్నా అవుతున్నాయేమో బాగా అనుకున్నాయి.
అబ్బే లాంగే ఉంది సత్తి. దా. తీసుకో.